Andhra Pradesh లో కూటమి ప్రభుత్వంతోనే సుపరిపాలన సాధ్యం అని చెప్పేసి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇప్పుడు దీనిపై మనతో స్పందించేందుకు Andhra Pradesh మేధావుల ఫోరం కన్వీనర్ చలసాని శ్రీనివాస్ ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు ఇది ఏమాత్రం అంతవరకు నిజమంటారు?
దుర్మార్గమైన కుట్రలు జరుగుతున్నాయి, నీచ నికృష్టమైన జరుగుతున్నాయి. ఇవాళ కుక్కని చంపడానికి పిచ్చి కుక్కని ముద్ర వేసే విధంగా దుర్మార్గమైన కుట్రలు చేస్తూ ఉంటే నేను అడుగుతున్నాను, గవర్నీలు పల్లా శ్రీనివాసరావు గారు సచ్ జెంటిల్మెన్ is, వాళ్ళు ఎత్తేయమంటారు ఏంటండి? ప్యాకేజ్ ఇచ్చింది ఎవరు? ఏది ఇక్కడ పోరాటం కూడా ఎత్తేయాలంట. దయచేసి అర్థం చేసుకోండి, ప్యాకేజ్ ఇచ్చింది దేనికోసం? ఆ పాత బాకీలు రద్దు చేయడానికి. దుర్మార్గంగా ఏది ఆ పాత బాకీలకి గుజరాతీ మార్వాడి వ్యాపారులకు అమ్మటానికి మీరు మార్గం సుగమం చేస్తున్నారా? ఆదాని గారి వాళ్ళకి వాళ్ళ చెంచాలకి ఊడిగం చేయడానికి రాష్ట్రంలో కొంతమందిని ఎన్నుకున్నారా కేంద్రంలో గుమ్మ వ్యాపారులు? ఇవాళ ఆపరేషన్ O&M తీసుకుని స్థానిక కాంట్రాక్టర్లు చిన్న చిన్న చేసిన పక్కన పెట్టి ఉత్తరాది అహంకారాన్ని గుజరాతీ మార్వాడీలకి ఇస్తే గొప్ప అనుకున్నారా? ఇవాళ ఒక్కొక్కళ్ళని ఎంతమంది అండి, 34,000 మంది ఉండేవాళ్ళు ఇలా ఇంత దుర్మార్గం చేస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు అనుకూలంగా మాట్లాడారు? అలాగే వారిని అంటలే, వారిని ఒక్కరిని అంటలే. ఏం ఇక్కడ రాష్ట్ర ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి మేము అప్పుడు చేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు? కళ్యాణ్ గారు బాబు గారిని చెప్పాల్సిన పని లేదు. ఆయన ఏదంటే సనాతనవాదం తప్పితే ఇంకేం కనపడదు ఆయనకి. సీజ్ the ship తప్పితే కనపడదు, ఎంప్లాయీస్ కనపడరు. సో ఆలోచన ఉండద్దా? ఇవాళ మీరు ఈ దుర్మార్గ 11,000 కోట్ల రూపాయలని చెప్పి మోసపూరిత దుర్మార్గం చేస్తున్నారు. రేపు పొద్దున ఆదాని గారికి ప్లాంట్ ఇచ్చేయడానికి దుర్మార్గంగా చేస్తున్నారు. దయచేసి నేను చెప్తున్నాను, ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం ఉంది, పెద్దలు విజ్ఞులు వాళ్ళ ఆవేదన చూడండి. ఇవాళ కాంట్రాక్ట్ లేబర్ని దుర్మార్గంగా పీకేసి ఇదేమన్నా ఈ గుజరాతీ మార్వాడీ ఫ్యాక్టరీకి మీరు అందరూ మార్గం సుఖం చేస్తున్నారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం. మేము అడిగింది దానికి క్యాప్టివ్ మైన్ ఇవ్వండి, 60 రూపాయలు దానికి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో 60 రూపాయలు ఏదైతే రా మెటీరియల్ అండ్ మిగతా ముడి పదార్థాలు ఉంటే జీతాలు 8,000 కదా, 8 రూపాయలే కదా. అందుకని నేను ఒక్కటి కోరుకుంటున్నాను, ఇది మంచి పద్ధతి కాదు. జాగ్రత్తగా మీరు వాళ్ళ రాష్ట్రాన్ని కాపాడుకోలేకపోతే మనం దెబ్బతింటాం, ఫ్యూచర్ దెబ్బతింటాం. విశాఖ ఉక్కు అంటే తెలుగు జాతి హక్కు. సాయిరెడ్డి కరీంనగర్లో చనిపోయాడు, ప్రాణాలు అర్పించాడు దేనికోసం? తెలుగు బిడ్డ కాబట్టి. ఇవాళ అనంతపురంలో చనిపోయారు, పాలకొల్లు చనిపోయారు, విశాఖపట్నం, శ్రీకాకుళం ప్రాణాలు ఒడ్డింది దేనికోసం? సిగ్గుంటే, శరం ఉంటే ఒంటికి కారం రాసుకోమని కళ్యాణ్ బాబు గారు చెప్పారు. నేను అన్న కారం రాసుకోమంట్లా. సోయి ఉంటే ఈ ఎంపీల గురించి కూడా మాట్లాడుతున్నాను, గౌరవ respected honourable MPs and MLAs, మీరు ఈ రాష్ట్ర ప్రజల రుణం తీర్చుకుంటారా లేకపోతే ఆదాని గారు రుణం తీర్చుకుంటారా? మీరు డిసైడ్ చేసుకోండి. ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నా అండి, మాకు క్యాప్టివ్ మైన్ కావాలి, రీస్ట్రక్చర్ ఆఫ్ లోన్. మీరు 8% లోన్ రద్దు చేస్తామంటే దీనికి మాత్రం ఇలా చేస్తారా? నేను గట్టి పరిస్థితిని ఒప్పుకోను. దయచేసి గమనించమని చెప్తున్నాను. ఈ ప్రజలందరూ కూడా వచ్చే మనకేంటి పట్టింపు అనుకుంటే రేపొద్దున మిమ్మల్ని కూడా ప్రతి దాంట్లో దోపిడీకి, ఆదాని మీటర్ల దోపిడీ ఇది కాదండి, ప్రతి దాంట్లో మీ యొక్క సర్వనాడులు కట్ చేయడానికి వాళ్ళ గుజరాతీ మార్వాడి వ్యాపారులు వస్తుంటే అది ఇంకోళ్ళు వస్తున్నారు. దయచేసి తమ హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం పోరాడే రోజు వచ్చింది. వాళ్ళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది వాళ్ళ ఇన్ని 1600 రోజుల పైగా ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళకి ఎవరికో లాభం చేయడానికి వాళ్ళ కంపెనీ వాళ్ళ లాభం. ఇవాళ మేము అడిగింది క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, కుకింగ్ కోల్ మాకు అది కూడా చేసుకునే సదుపాయం కల్పించండి. అద్భుతమైన పరిపంతాన్ని చూపిస్తారు ఇక్కడ. పైగా కాంట్రాక్ట్ సామాన్యుల్ని అందరినీ రద్దు చేసేసి కేవలం మీకు ఆదానీ గారో లేకపోతే గడ్కరీ గారో వాళ్ళ బంధువులు తీసుకొచ్చి నెత్తిమే పెడుతున్నారు. ఇక్కడ చిన్న చిన్న వాళ్ళందరినీ రద్దు చేసి ఇక్కడ పనిచేసే వాళ్ళు 80% కింద అంటే వర్కింగ్ దాంట్లో పీపుల్ ఇక్కడ స్థానికంగా ఉన్న ఉత్తరాంధ్ర వాళ్ళు, నా తెలుగు జాతి బిడ్డలు, మిగతా వాళ్ళు, వీళ్ళందరికీ పొట్ట కొడితే సిగ్గు లజ్జ ఉంటే ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని అడ్డుకోండి ధైర్యంగా. వాళ్ళు కేంద్ర ప్రతిపాదన కేంద్రంలో పార్లమెంటు బిల్లు చేయించమని హంబుల్ రిక్వెస్ట్ అనుకొని తిడుతున్నా అనుకోండి, మీ ఇష్టం, బిల్లు పెట్టించండి చాలు.
ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పాత్ర ఏ విధంగా ఉందంటారు స్టీల్ ప్లాంట్ కోసం?
కళ్యాణ్ గారి పాత్ర ఆర్య సనాతనవాదం అంటే శూద్రులు అనే వాళ్ళ పిర్రలు కోసే మనుశాస్త్రము ఉందా లేదా లిస్టులో లేదండి. ఆర్య సనాతనవాదానికి అపొలిటికల్ ఆర్య సనాతనవాది ఆమె దానికి పరిమితమైనట్టున్నారు గవర్నీలు కళ్యాణ్ బాబు గారు. రాష్ట్ర హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం మాట్లాడట్లేదు, హోదా విభజన హామీ గురించి మాట్లాడట్లేదు. ఈ ఏది యువతకి ఉపాధి వస్తుంది, 10 లక్షల మంది ఇండస్ట్రియలిస్టులు అవుతారు, హక్కుగా వస్తుంది, గుజరాతీ గద్దలు తన్నుకుపోయాయంటే ఆయన మాట్లాడట్లేదు. ఆయన ఏంటంటే సినిమాలు జాగ్రత్తగా చూడండి, చొక్కాలు ఈ కొత్త సినిమా హాల్లోకి వెళ్ళి చొక్కాలు చింపుకోపోతే ఏం చేస్తారు? మా దగ్గర లేదండి మా పాలకొల్లులో. మరి ఆయన ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చారు ఈ సిస్టమ్? లేదా విజిల్ వేసుకోండి, యాక్సిలేటర్ రేజ్ చేయండి, ఉపాధి లేదు కాబట్టి స్టెంట్ స్కూల్స్ పెట్టండి. ఏంటి సార్ గవర్నీలు, మీరు ఒకప్పుడు ఎలా అభ్యుదయవాదిగా ఉండేవాళ్ళు, వాళ్ళు స్టీల్ ప్లాంట్ గురించి వాళ్ళ ఉద్యమం జరుగుతుంటే మాట్లాడకుండా ప్రశ్నిస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారంటే ఓన్లీ షో పుట్టపండి. నేను అన్ని ఆ మాటలు మాట్లాడిన దానికి వాళ్ళ అభిమానులకు బాధ కడితే ఒక్క చెప్తున్నాను, మీరు ప్రాణం అర్పిస్తా ఆయన పక్కన ఉన్నారు. ఆయన ఏమన్నారు, ఇక్కడికి వచ్చి వాళ్ళు స్టీల్ ప్లాంట్ కోసం అమరావతిలో దీక్ష చేశానన్నారు. ఒకరోజు చేసి నేను I'm not denying that. ఇవాళ ఆయన కూర్చుని మాట్లాడి ఆ యువతకి ఉపాధి మీ గురించి నేను మాట్లాడుతున్నా, మీ ఇండస్ట్రీస్లో దమ్ముండి మీరు 10 మందికి కావాలంటే గుజరాతీ మార్వాడిని ఒకటి తీసుకొచ్చేవాడిని, మీరు వాళ్ళ దగ్గర ఇక్కడ స్టీల్ ప్లాంట్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకన్ని మైన్స్ ఇమ్మంటే వాళ్ళ దగ్గర పని చేయడానికి మిమ్మల్ని తయారు చేసి స్టెంట్ స్కూల్స్ పెట్టుకోమంటున్నారా?
ఏడాదిలో సుపరిపాలన అందించని చెప్పి ఇంటింటికి వెళ్ళబోతున్నారు అంటారు. అసలు ఏం చెప్తారు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి?
సుపరిపాలన అది స్వపరిపాలన నాకు తెలియదండి, కానీ రాష్ట్ర హక్కుల కోసం వాళ్ళ స్టీల్ ప్లాంట్ కోసం నిర్మాణాత్మకంగా మాట్లాడాలి. క్యాపిటల్ ఇది ఒక్క మాట చెప్తే వింటారు కదండి. కళ్యాణ్ బాబు గారు సచ్చే పవర్ ఉంది కదండి, చంద్రబాబు నాయుడు గారు సచ్చే పవర్ ఉంది కదండి, ఆయన మాట్లాడతారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎందుకు మాట్లాడట్లా? తూతు మంత్రం ఎందుకంటే మీ మీద కేసులు ఉన్నాయని మీరు లొంగి ఉండాలా? చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కోసం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అరెస్ట్ చేసి ఒకరిని అతను అరెస్ట్ చేసి ఆ లైన్లో పెట్టుకోవడం వల్ల ఇక్కడ పెట్టాలా? ఇప్పుడు యోగా పెట్టారు, యోగా కాన్సెప్ట్ ప్రజలకి విద్యార్థులందరికీ స్కూల్లో ఒక వారానికి రోజు అది పెట్టండి, వందల కోట్లు ఎంత కోట్లు చేశారు. మీరు స్వడబ్బా పరడబ్బా ఇద్దరు కలిసి పరస్పర డబ్బా, ఈ డబ్బాలతో మోతం మోగుతుంది వాళ్ళ. నేను అది కావాలి కాన్సెప్ట్ని విమర్శించట్లేదు. వాళ్ళు స్టీల్ ప్లాంట్ ఉన్న దాంట్లో పెట్టి ఒక్క మాట మోడీ గారితో మాట్లాడించలేకపోయారు. మీ డబ్బాలు కొట్టుకోవడానికి ఉపయోగపడిందండి. ఇంతకుముందు జగన్ గారు వచ్చిన డబ్బా కొట్టారు, ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉందని మనం లాగి లోపల పడేశారు. What this non sense అండి. ఒక్కళ్ళు ఏమన్నా తప్పుగా ఇంతవరకు హింసాత్మక ఘటన జరిగిందా స్టీల్ ప్లాంట్లో? ఎంత నిబద్ధతతో జరిగే ఉద్యమం అది. కార్మికులు ఆవేశాన్ని రెచ్చగొడుతున్న నాయకులకి ఈజీ.
ఈజీ అండి కాదు. వాళ్ళు నిబద్ధతతో చేస్తున్న ఉద్యమం, శాంతియుతంగా చేస్తున్న ఉద్యమాన్ని చేతకాంతనంగా, చేవచచ్చిన విధంగా, దుర్మార్గంగా అనుకుంటే మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు.